శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, జ్యేష్ఠ మాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు ఆదివారం, బహుళ పాడ్యమి, నక్షత్రం పూర్వాషాఢ. నక్షత్రం యొక్క విశేషాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఏ రంగంలో స్థిరపడలేకపోతున్నానని దిగులు పడకూడదు. మరి ఈ ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారు పోలీస్ రంగంలో ప్రయత్నం చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. అలాగే డాక్టర్ రంగంలో మీరు ప్రయత్నం చేయండి, సక్సెస్ అవుతారు. ఈ యొక్క రా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఒక మంచి డాక్టర్గా ఎదగాలన్నా, ఒక పోలీస్ ఆఫీసర్గా ఎదగాలన్నా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. అలాగే వ్యవసాయంలో మేలైనటువంటి లాభాలను కూడా చవిచూస్తారు. మనం కొంతమంది చూస్తూనే ఉంటాం, ఆ సాఫ్ట్వేర్ రంగంలో విదేశాల్లో జాబ్ చేసి చేసి వచ్చి మన భారతదేశానికి వచ్చి ఉన్న రెండు ఎకరాల్లోనే వాళ్ళు చిన్న వ్యవసాయం ప్రారంభించి బీపీ షుగర్ కంట్రోల్ చేసేటువంటి ఒక ఔషధ వచ్చేటువంటి వాటిని కొన్ని ఫ్రూట్స్ని వేస్తారు. తప్పకుండా వాటి దాంట్లో వాళ్ళు కోట్లు గడిస్తారు. వ్యవసాయం చిన్నదే అయినప్పటికీ కూడాను వాళ్ళ జాతకం అనుకూలంగా ఉంది కాబట్టి మొన్న చూడండి, కొంత కాలానికి క్రితం టమాటో కేజీ రెండు వందలు మూడు వందలు అట్లా రేట్ వెళ్ళిపోయింది. మరి ఆ టమాటాలు వేసినటువంటి వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. కాబట్టి అట్లాంటి అదృష్టం కలిసి వచ్చేటువంటి జాతకాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పూర్వాషాఢ నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళకి అనుకున్నటువంటి సిరి అకస్మాత్తుగా ఒకసారి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు వస్తుంది అంటే వాళ్ళ జాతకం ఏంటో వాళ్ళు తెలుసుకోలేక చాలామంది అయ్యో నేను ఏ వ్యాపారం చేయాలో నాకు తెలియడం లేదు, ఏ జాబ్ చేయాలో తెలియడం లేదు అని చెప్పి చిట్ట చివరికి ఒక ప్లాన్ వేస్తుంటారు. వాళ్ళ జాతకంలో అదృష్టం కలిసి వచ్చేటువంటి సమయం వస్తుంది. కాబట్టి ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళకి వ్యవసాయ రంగం చాలా సక్సెస్గా ఉంటుంది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ బాగుంటుంది. అదేవిధంగా వీళ్లకు ఇంకో కలిసి వచ్చేటువంటిది ఆయుధాలు ధరించేటువంటిది, ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్ గారు కానివ్వండి, ఆయుధాలు పట్టినటువంటి పోలీస్ కానివ్వండి, ఆయుధాలు పట్టిన ఆర్మీ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఆయుధాలు పట్టి వ్యవసాయం చేసేటువంటి ఈ యొక్క అగ్రికల్చర్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు అనుకు అనుకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి పూర్వాషాఢ ఉండేటువంటి వాళ్ళు సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఈ యొక్క సెలెక్ట్ చేసుకునేటువంటివి పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే డాక్టర్ వృత్తి, వ్యవసాయ వృత్తి తెలుసుకోవాలి. తర్వాత ఈరోజు ఆదివారం కావున మేషం నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి మీద కూడాను రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈరోజు పెండ్లు చూపులకు, అదేవిధంగా ఆపరేషన్స్ లాంటి వాటికి కర్కాటక లగ్నం దివ్యంగా ఉంది ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు. మరి ఈరోజు రాశి ఫలితాలను ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి, ఒకంత లాభము నష్టం అన్నట్లుగా. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్నింటా విజయం ఉంటుంది. కోరినటువంటి విధంగా అన్ని పనుల్లో మీరు సక్సెస్ అవుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈరోజు అన్నింటా సక్సెస్ అవుతారు. కోరినటువంటి వ్యక్తుల పరిచయ సమాగమాలు ఏర్పడతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి జాతకంలో ఈరోజు ఆర్థిక పరిపుష్టి ఉన్నది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ప్రశంసలు ఉంటాయి, విజయాలుంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు విశ్రాంతి దక్కుతుంది, సుఖం సౌఖ్యం ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆభరణ యశోభూషణ ప్రాప్తి ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అనాథలకు వృద్ధులకు సేవ చేయాలనే సంకల్పం కలిగి ఉంటారు. తదుపరి ధనురాశి. ధనురాశిలో ఉన్నటువంటి వారికి ఈరోజు అన్నింటా లాభాలున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు విజయం ఉంటుంది, జయం ఉంటుంది, సుఖం సౌఖ్యం వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి శరీరమే అన్నింటికీ మూలమైనటువంటి శరీరమాద్యంకలు ధర్మ సాధనం. శరీరం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. కాబట్టి శరీరానికి ఆరోగ్యానికి నియమాలు పాటించండి. కోరినటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడా విజయం వరిస్తుంది. శ్రీయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.